ప్రశాంత వాతావరణంలో నీటి సంఘం ఎన్నికలు. జనసేన పార్టీ నాయకులకి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే పులివర్తి నానికి ప్రత్యేక ధన్యవాదాలు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు. చంద్రగిరి నియోజకవర్గంలో సాగునీటి సంఘాల ఎన్నికలు ఎన్డీఏ కూటమి నాయకులకి సమన్యాయం చేసిన ఎమ్మెల్యే పులివర్తి నానిని జనసేన పార్టీ సీనియర్ నాయకులు పార్టీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాలువాలతో సత్కరించడం జరిగింది. అనంతరం జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నీటి సంఘాల ఎన్నికల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకి, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సూచనల మేరకి కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో జనసేన పార్టీకి అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ పేరు చెప్పుకుంటూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారు వాపోయారు. ఈ అసత్య ప్రచారాల్ని ప్రజలు నమ్మవద్దని, అసత్య ప్రచారం చేసిన వారిపై త్వరలో రాష్ట్ర అధిష్టానం దృష్టికి తీసుకొని వెళ్లి ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు పొర్లుదండాల ఈశ్వర రాయల్, గోపి రాయల్, దండు లక్ష్మీపతి, ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి బీగాల అరుణ, జగదీష్, బాల కిరణ్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను గోపిరాయల్, జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం. ఈరోజు నీటిపారుదల సంఘం కమిటీ అండ్ చైర్మన్ అనే ఎన్నికలు జరిగింది చంద్రగిరి నియోజకవర్గంలో. దాని గురించి విషయం ఏమిటంటే, మా పార్టీలో ఉంటున్న ఒక వ్యక్తి పార్టీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. మాకు సముచిత స్థానం జరగలేదని, మాకు కొన్ని స్థానాలు కేటాయించలేదనేసి, మా జనసేన పార్టీలో ఉండే నాయకులను కూడా పోటీ చేయండి అందరూ అనే ఒక గ్రౌండ్ తీసుకెళ్తున్నాడు. ఇది తప్పుడు వార్త. నాని అన్నగారు, చంద్రగిరి ఎమ్మెల్యే గారు మాకు జనసేన పార్టీ నాయకులకి మంచి ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇది తప్పుడు వార్త. ఒక అతను చేసిన అసత్య ప్రచారం చేశాడు. ఇది తప్పుడు వార్త అండి. మేము సీనియర్ నాయకులుగా 2007 నుండి 2009 పార్టీ స్టార్టింగ్ ప్రజారాజ్యంలో వర్క్ చేసాం. తర్వాత జనసేన పార్టీలో మేము సీనియర్ నాయకులుగా ఉన్నాము. మేము చెప్తున్నాము, ఇది ఒక అతను జనసేన పార్టీలో ఒక ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ తప్పుడు ప్రచారం అయితే చేశాడు. ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దాంట్లో చంద్రగిరి నియోజకవర్గం అనుపల్లి పంచాయతీకి సంబంధించి జగదీష్ అండి ఎన్నికయ్యాడు మన జనసేన పార్టీ తరఫున. ఉపాధ్యక్షుడిగా పెద్దాయన గారు టీడీపీ పార్టీ తరఫున ఉన్నారు. ఇద్దరిని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా జనసేన పార్టీ తరఫున ఒక పంచాయతీలో, అనుపల్లి పంచాయతీ జనసేన పార్టీ తరఫున మా ఒక చెరువుకి అధ్యక్షుడు అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పులివర్తి నాని అన్న గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మా పార్టీ తరఫున నుండి.
అందరికీ నమస్కారం. నా పేరు పులిదండల ఈశ్వరరావు, సీనియర్ జనసేన పార్టీ, చంద్రగిరి నియోజకవర్గం, రామచంద్రపురం మండలం, బలిజపల్లి గ్రామం. ఈరోజు సాగునీటి సంఘం ఎలక్షన్ జరిగింది. ఈ ఎలక్షన్లో సంయుక్త స్థానం ఇచ్చిన మన పులివర్తి నానన్న గారికి, అంటే జనసేన పార్టీకి కూడా సంయుక్త స్థానం ఇచ్చారు అన్నగారు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే జనసేన పార్టీని విడదీసేస్తున్నారు. ఎందుకంటే నానన్న జనసేన వాళ్ళకి పనిచేయలేదు అనే లెక్కలో మాట్లాడుతున్నారు. అది తప్పు. నానన్న గారు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ, అర్ధరాత్రి అయినా కానీ ఫోన్ లిఫ్ట్ చేసి జనసేన వాళ్ళకి తన కార్యకర్తలు మాత్రం, తన బిడ్డలు మాత్రం జనసేన వాళ్ళని చూసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారి మాటలు వినొద్దండి. నానన్న గారు జనసేన వాళ్ళని బాగా చూసుకుంటూ, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో, ఎక్కడ కూడా జనసేన పార్టీ నానన్న గారికి అంతే. ఎందుకంటున్నానంటే నానన్న గారు ఏ క్షణంలో అయినా జనసేన వాళ్ళకి ప్రముఖ స్థానం ఇస్తున్నాడు అనేసి మేమంతా సీనియర్.
అందరికీ నమస్కారం. నా పేరు బేగాల అరుణ, ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి. పవన్ కళ్యాణ్ గారికి, డాక్టర్ హరిప్రసాద్ గారికి, నాని అన్న గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నీటిపారుదల ఎలక్షన్ జరిగింది. ఈ ఎలక్షన్లో జనసేన వాళ్ళకి సమన్యాయంగా నాని అన్న కల్పించాడు. కొంతమంది దీన్ని వేరే విధంగా తీసుకెళ్ళి ఆ పార్టీ జనసేన తెలుగుదేశం అనేసి అనే వివాదాలు పెట్టడానికి చూస్తున్నారు. ఇదంతా నమ్మొద్దండి. నాని అన్న ఎప్పుడు మాకు అందుబాటులో ఉన్నాడు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
నమస్కారం. నా పేరు జగదీష్, పి జగదీష్. చంద్రగిరి నియోజకవర్గం అనుపల్లి పంచాయతీ చెరువుకు సంబంధించిన ఎలక్షన్లు జరిగాయి. ఆ ఎలక్షన్లలో నన్ను ఎంచుకున్నారు.
ఎంచుకున్నారు జనసేన పార్టీ.
జనసేన పార్టీ తరఫున ఎంచుకున్నారు. అది పులివర్తి నాని గారికి నా అభివందనలు. పవన్ కళ్యాణ్ గారికి నా అభివందనలు. ఈ కూటమి ప్రభుత్వం అందరూ కలిసి నన్ను ఎంచుకునే దానికి నా ధన్యపూర్వక నమస్కారాలు.